వీడియో వస్తుందా
2
సాయిబాబా?
1. బెండ్ అవ్వబాకమా, ఇట్లా ఇట్లా బెండ్ అవ్వబాక, ఇట్లా స్ట్రైట్గానే ఓన్లీ హ్యాండ్స్ కదా. అది 1 2
బుజ్జి లెగ్స్ ఉంది కదా, ఇలా వచ్చినప్పుడు నువ్వు ఇలా వచ్చినప్పుడు ఇలా వస్తుంది కాలు, ఇలా వచ్చినప్పుడు ఇలా వస్తుంది, అర్థమైందా? ఇలా వచ్చినప్పుడు ఇలా లెగ్స్ మూమెంట్ గురుగారికి చూడు.
1 2 1 2. ఇది ఒక వేరియేషన్. ఇదేంటంటే మినిమం సార్ ఏ వేరియేషన్ అన్నా మనకి రెప్యుటేషన్స్ అనేవి ఎక్కువ చేసుకోవాలి. నిదానంగా 10 ఫస్ట్ 10 చేయమా 20 అట్లాగే 50 వరకు పోవాలి మనం నిదానంగా. ఒకేసారి 50 చేయబాక, కొంచెం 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 ఇంప్రూవ్మెంట్ చేసుకుంటావు. ఫస్ట్ ఒక 10 టార్గెట్ పెట్టు, 10 కంపల్సరీ ఈజీగా చేయొచ్చు దాంతో. తర్వాత ఇంకో 20 అట్లాగే 50 వరకు రీచ్ అవ్వాలి. ఒక్కొక్క వేరియేషన్ 50 రెప్స్ ఈజీగా చేయగలరు. చేస్తేనే మనకి రెప్యుటేషన్ ఎంత ఎంత చేస్తామో అప్పుడు మనకు ఇంప్రూవ్మెంట్ అనేది కనపడదు. సరేనా? 50 వేరే ఫస్ట్ 20 20 చేసుకుంటా ఉండు. ఫస్ట్ ఇప్పుడు నీకు 3 చెప్తా, 3 వేరియేషన్స్. అవి ఆ 3 వేరియేషన్స్ ఏంటంటే ఒక్కొక్క వేరియేషన్ 50 రెప్స్ దాకా చేసే విధంగా నువ్వు రావాలి. అంటే 10 10 10 చేసుకుంటా, తర్వాత 20 20 చేసుకుంటా, ఒక 1 వీక్కి 50 దాకా ఈజీ. అంటే బేసిక్ కాబట్టి 1 వీక్కి 50 చేయొచ్చు. ఇది ఫస్ట్. ఇది ఇప్పుడు ఇది చేయొచ్చు. ఇంకోటి వచ్చేసి సింగిల్ హ్యాండ్తో, అది నీకు కావాలంటే కొంచెం చిన్నదన్నా నేను తెస్తాను, అది ఒక హోల్డ్ చేయలేకపోతే
ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో, చిన్నది
కొంచెం ముందుగా సింగిల్ హ్యాండ్ పెడతాను. 1 only single hand, 2 అది మళ్ళీ మళ్ళీ 1 2
తల కూడా చేద్దాం, బాడీ కూడా
1 2. ఇప్పుడు ఏంటంటే ఒకసారి నా సైజ్ చూడమ్మా. ఈ వర్కౌట్స్ చేసేటప్పుడు ఏంటంటే నార్మల్గా ఇట్లాగా చేసుకోవడం కాకుండా మన బ్రీతింగ్ కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే ఏ టైంలో బ్రీతింగ్ తీసుకోవాలి, ఏ టైంలో మనం బ్రీత్ అవుట్ చేయాలో ఒకసారి చెప్తా చూడు. కౌంట్ చూడు ఫస్ట్. 1 2 1 2 కదా. 1 breathe in, 2 breathe out. ఒకసారి చూడు. 1 2 1 breathe in, 2 breathe out, 1 breathe in, 2 breathe out.
ఒకసారి
సార్ ఇప్పుడు అదేంది
దానికి చెప్తాను.
గురువుగారు అని చెప్పు. సార్ కాదు, గురువుగారు అని.
ఇది చేయమ్మా ఒకసారి. 1 కౌంట్ చేస్తూ చేయి. 1 2. ఫస్ట్ మనం అవుట్ సైడ్ పంపించేటప్పుడు 1 2 ఇలా హోల్డ్ చేసి ఫస్ట్ ఇలా సింగిల్ హ్యాండ్స్ చేసి 1 2 1 2.
బిగపెట్టకూడదు, ఊపిరి బిగపెట్టకూడదు.
ఫ్రీగా ఉన్నా ఇదిగో.
గుడ్, బాగా చేస్తావు.
సో
షోల్డర్ ఎత్తారు ఈ హైట్,
ఇదిగో మన షోల్డర్కి ఇది స్ట్రైట్ రావాలా ఇటు సైడ్. అది ఇప్పుడు సేమ్ లెఫ్ట్ హ్యాండ్తో
సేమ్ నంబర్స్.
సేమ్ 1 2. వస్తుంది వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ కొంచెం కాళ్ళు గట్టిగానే ఉంటుంది.
అలవాటు అలవాటు.
1 2 అది 1 2. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు 2 వేరియేషన్స్ అయ్యాయి కదా. ఫస్ట్ వేరియేషను ఇట్లా డబుల్ హ్యాండ్స్ పెట్టుకొని. ఇప్పుడు ఎప్పుడైనా సరే సింపుల్ ఒకటి గుర్తుపెట్టుకోమా, మనం ఎప్పుడైతే దీన్ని Karlakattai లేకపోతే Mudgar అంటారు. Mudgar అని మామూలుగా నార్త్ సైడ్ Mudgar అంటారు సార్ దీన్ని. మన సౌత్ సైడ్ ఏంటంటే Karlakattai అంటారు. రెండిట్లో ఏదైనా ఒకటే. కాకపోతే మన నెల్లూరు, ఓన్లీ నెల్లూరు వరకు చూసుకుంటే లోడీస్ అని అంటారు, Lodi అంటారు. అట్లా ఒక్కో దగ్గర ఒక్కో పేరుతో పిలుచుకుంటారు. మా కామన్గా అందరూ ఎక్కువ Mudgar అని అంటారు. ముద్గర్ని ఎప్పుడైతే మనం డౌన్ చేస్తామో,
ముద్గరహ అంటే సంస్కృత పదం, అర్థమైందా? దాని నుంచి హిందీ పదము Mudgar వచ్చింది.
అప్పుడు బ్రీత్ అవుట్. ఇప్పుడు 1 2 చెప్పాం కదా, 1 బ్రీత్ అవుట్ అంటే Mudgar ఇట్లా డౌన్ అయ్యేటప్పుడు బ్రీత్ అవుట్, అప్ చేసేటప్పుడు breathe in, breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు నువ్వు డబుల్ హ్యాండ్స్ చేసావు కదా ఫస్ట్, అప్పుడు ఏ టైంలో బ్రీత్ అవుట్ చేయాలంటే breathe in, breathe out, breathe in, breathe out.
ఒకసారి చేయండి. ఫస్ట్ రైట్ సైడ్ నిలబెట్టాలా, ఇలా ఇక్కడ హోల్డ్ చేయాలి. అదే లెగ్ మూమెంట్ కూడా బాగా చేస్తుంది.
తిప్పాలమ్మా, లెగ్ తిప్పాలి, ఇలా రావాలి. నీకు 90 డిగ్రీస్ రావాలి. 90 డిగ్రీస్ రాకపోయినా కొద్దిగానే తిరగాలి. అర్థమైందా? వి షేప్లో ఉంటుంది ఇక్కడ. ఇది గురుగారు చూడు, వి షేప్. ఇది మామూలుగా ఇట్లయితే ఇది వి షేప్ వస్తుంది.
ఈ షేప్ వస్తుంది.
వి షేప్ నీకు ఇలానే ఉంటుంది, ఇది తిరుగుతుంది, ఇలా వచ్చినప్పుడు తిరుగుతుంది.
జస్ట్ మనం రైట్ తిరిగినప్పుడు రైట్ లెగ్, లెఫ్ట్ తిరిగినప్పుడు లెఫ్ట్ లెగ్ స్ట్రైట్ 90 డిగ్రీస్ వస్తుంది.
ఎడమ కాలు లేపకూడదు, వెనకాల కాలు అట్టే ఉండాలి. అది రైట్. ముందు కాలు మాత్రమే తిరగాల. గుడ్. లెగ్ మూమెంట్ కూడా ఒకసారి.
Okay two variation, third variation. First ఇది ఫస్ట్ వేరియేషన్, సెకండ్ వేరియేషన్ చేశారు కదా. సెకండ్ వేరియేషన్లో కొంచెం చేంజ్ చేసుకోవాలి. 1 2, ఇది ఇందాక సెకండ్ వేరియేషన్. ఇప్పుడు ఏంటంటే దీనికి 1 2 1 2 వెనక్కి వెళ్తుంది. ఇది మటుకు కామన్. 1 2 1 2. సెకండ్ టైం 2 అనేటప్పుడు బ్యాక్ వెళ్తుంది. ఒకసారి చూడు, ఈ స్ట్రైట్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం మన ఫ్రంట్కి వస్తుంది, మళ్ళీ స్ట్రైట్కి వెళ్ళి సెకండ్ టైం బ్యాక్కి వెళ్తుంది. Breathe in, breathe out,
అది 0 1 2 3.
breathe in, breathe out. ఎప్పుడైతే నేను ఏం చెప్పాను, ఎప్పుడైతే డౌన్ అవుద్దో Mudgar అనేది అప్పుడు బ్రీత్ అవుట్ చేయాలి. బ్రీత్ అవుట్ ఒకసారి చూడు, breathe in, breathe out, breathe in. మళ్ళీ ఇక్కడ బ్యాక్ డౌన్ అవుతుంది కాబట్టి breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు మనం బ్యాక్ ఇలా అన్నప్పుడు మన చూపు అంతా ఈ Mudgar వైపే ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ టర్న్ అవుద్ది. మామూలుగా ఇటు అనేయకుండా ఇటు సైడ్ చూస్తూ దీన్ని సింపుల్ ఇటు అనకూడదు. మన Mudgar వైపే ఉండాలి మన చూపు, ఇట్లా చూడాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ టర్న్ అవుద్ది. ఒకసారి చూడు,
వెనక ముందు మధ్యలో మధ్యలో ఇటు తిరుగు.
సింగిల్ హ్యాండ్ కొంచెం ముందుకు రా, సింగిల్ హ్యాండ్
సింగిల్ హ్యాండ్తో, సింగిల్ హ్యాండ్తో.
స్ట్రైట్ బ్యాక్.
Breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe.
వెన్నెముక, నడుము అన్ని check అవుతాయి, మెడ, భుజ.
కాళ్ళు ఇంతే అమ్మ. ఇదిగో కాళ్ళని మనం రొటేషన్ బట్టి పూర్తిగా ఇట్లా కాకుండా మనం ఎంతవరకు కావాలో అంతవరకు టర్న్ చేసుకోవాలి.
ఇందాక ఇది
ఒకసారి చూడండి ఆ కాళ్ళు ఒకసారి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe. మనం ఈ Mudgar వైపు చూడాలన్నాం కదా, దాన్ని చూసే విధంగా మనకి ఎంతవరకు టర్న్ చేసుకోవాలో అంతవరకు టర్న్ చేసుకోవాలి. ఒకసారి breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in. Back వెళ్ళినప్పుడు ఈ కాలు రైట్ లెగ్ కొంచెం అట్లా తీసుకో. ఇట్లా తీసుకున్నప్పుడు మనం చూడొచ్చు బ్యాక్ అంటే మనకు కంప్లీట్గా ఇది టర్న్ అవ్వదు రిస్ట్ అనేది. ఇట్లా నడుము అంతా ఇట్లా టర్న్ అవ్వాలి.
స్లోగా అయినా పర్వాలేదు.
స్లోగా నిదానంగా, టెన్షన్ పడవచ్చు, నిదానంగా. ఇది ఫస్ట్ రోజే కదా, నిదానంగా ఆటోమేటిక్గా వస్తుంది. అయినా కూడా బాగా చేస్తున్నాం.
నీకు గురుగారు చిన్నది కూడా తెచ్చిస్తారు.
చిన్నది ఉంది సార్, చిన్నది కూడా ఉంది, అది చేస్తాను. అది 1 kg ఉంటుంది, కాకపోతే ఎంత పొడుగు ఉండదు, తక్కువ డైమెన్షన్లోనే కొంచెం.
అవును తెలుసు తెలుసు.
Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out.
ఇంత రమ్మన్నా వచ్చి తీసుకుంటాం, ఇబ్బంది ఉంది.
సరేలేండి.
ఈరోజు మంచి రోజు ఉంది.
Okay.
Sir ఆపేస్తున్నా.
Breathe in, breathe out, breathe. Left hand, hand breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out.
Round తిరగమ్మా, round తిరగాలి. ముగ్గురు అటు ఇటు అందరు ఫేస్ తిరగాలి. ఏయ్ రౌండ్ తిరుగు.
ఇటువంటి తిరుగుతా చేస్తా తిరుగు.